Praise Lord everyone. లూకా సువార్త 12వ అధ్యాయము 15వ వచనంలో, మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను అని చెప్పి ఇక్కడ వ్రాయబడిందండి. మనము ఇంగ్లీష్లో చూసినట్టయితే, "And he said to them, take care to keep yourself free from the desire of property, for a man's life is not made up of the number of things which he has" అని చెప్పి వ్రాయబడిందండి. మనము దేవుడిచ్చిన దాన్ని బట్టి సంతృప్తి కలిగి జీవించే వారిగా ఉండాలి. కానీ చాలామంది ఈ రోజుల్లో ఎలా ఉంటారంటే, దేవుడిచ్చిన దాన్ని బట్టి కాక వాళ్ళు అత్యాశకు దురాశ కలిగి వారి జీవితంలో వారికి వారే కీడు తెచ్చుకునే వారిగా, వారికి వారే రోగాల పాలయ్యే వారిగా ఉంటారండి. ఇది మనకు స్పష్టంగా అర్థం కావాలంటే మనము రెండవ రాజులు 5వ అధ్యాయంలో చూసినట్టయితే, నయమాను కుష్ఠరోగం కలిగి ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు యోర్దాన్ నదిలో మునుగమని చెప్పినప్పుడు తను వెళ్ళి మునిగాడండి. తను ఎప్పుడైతే స్వస్థత పొందాడో అప్పుడు ఆయన కొన్ని బహుమానాలు తీసుకుని వచ్చి ఎలీషాకి ఇస్తే, ఆయన తీసుకున్నప్పుడు తన దాసుడైన గేహజీ మాత్రము అత్యాశతో వాటిని తీసుకోవడానికి ఆయన ఎదుర్కొని పోయి తీసుకున్నప్పుడు ఎలీషా అంటాడండి, ఇది మనము ధనం సంపాదించుకోవడానికి సమయమా, నువ్వు ఎందుకు ఇలా చేసావని చెప్పి ఆయన కుష్ఠము నీకే వస్తుంది అని చెప్పి చెప్పినప్పుడు ఆ గేహజీ కుటుంబం అంతా కుష్ఠరోగంతో బాధపడిన వారిగా మనం చూస్తామండి. కాబట్టి మనం అత్యాశ పడినట్టయితే అది మనకే కీడు చేసే విధంగా ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే దేవుడిచ్చిన దాంట్లో తృప్తి కలిగి మనం జీవించే వారిగా ఉంటామో అప్పుడు మనము మన జీవితంలో మంచిగా జీవించే వారిగా ఉంటామండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.